ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణంలో మొదటి 4 సర్గల్ని శ్రద్ధగా ఆలకించిన శ్రోతలందరికీ మరొక మారు ఆహ్వానం పలుకుతున్నాను. ఈ మంచి విషయం ఛానల్లో మనం STP Seetamma గారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణంలో బాలకాండలో 4 సర్గలు పూర్తి చేసుకుని 5వ సర్గలోకి ప్రవేశించాం. ఈ సర్గలో శ్రీ రామాయణ కథ ప్రారంభం, అయోధ్యాపుర వర్ణనం, అయోధ్యాపుర వైశిష్ట్యం గురించి వివరించారు రచయిత్రి. మొదటగా శ్రీ రామాయణ కథ ప్రారంభం ఎలాగో తెలుసుకుందాం. పూర్వం ఈ భూవలయము ఏకఛత్రాధిపత్యముగా నేలిన మనువు మొదలగు రాజశ్రేష్ఠులెందు జన్మించిరో, 60,000 మంది పుత్రులచే సాగరము ద్రవ్వించిన సగర చక్రవర్తి ఏ వంశమున ప్రఖ్యాతి వహించెనో అట్టి ఇక్ష్వాకు వంశమున పుట్టిన రాముని చరిత్రను వాల్మీకి మహర్షి రామాయణమను పేర రచించెను. అది పాపములు హరించినది, బ్రహ్మచే ప్రబోధింపబడినది, నారదమునిచే వినిపించబడినది. ధర్మ కామార్థప్రదమైన దీనిని మొదటి నుంచి అసూయ లేక శ్రద్ధతో వినదగునని వాల్మీకి చెప్పనారంభించిన దానిని కుశలవులు గానము చేయనారంభించిరి. అయోధ్యాపుర వర్ణనము. సంతుష్టులగు ప్రజలతోనూ ధనధాన్య సంపదలతోనూ నిండియుండి కోసలమని ప్రసిద్ధిగాంచిన విశాలమగు దేశము సరయూ నది తీరమున కిరుపక్కలా వ్యాపించియున్నది. ఈ కోసల దేశమున మనుజులకధిపతి అయిన మనువుచే నిర్మితమై లోక ప్రసిద్ధమైన అయోధ్యను పట్టణము గలదు. ఆ పట్టణము 12 యోజనముల పొడవు, 3 యోజనముల వెడల్పు కలిగి నగర రాజమను అనదగి ఉండెను. ఇరువంకల మంచి పుష్పములను వెదజల్లు తరువులు కలిగి తీర్చిదిద్దబడిన రాజమార్గములతో నొప్పుచుండెను. గొప్ప తలుపులు గల ద్వారములు, సుగంధయుక్తములగు తోరణములు గలదై లోపల చక్కగా నేర్పరుపబడిన అంగడి వీధులతో సర్వ విధములగు యంత్రాయుధములతో ఆ పురము అలరుచుండెను. సకల కళా కోవిదులతో, వంది మాగధులతో, శ్రీమంతులతో, ధీమంతులతో, నర్తకీగణముతో కలకల్లాడుచుండెను. మిక్కిలి ఎత్తైన రాజభవనములను, వానిపై ఎగురుచున్న జెండాలును, వందల కొలది మందిని నొకే మారు చంపగల పెద్ద ఫిరంగులను కలిగి ఉండెను. పెద్ద పెద్ద నర్తనశాలలతో, పూదోటలతో, తీయ మామిడి తోపులతో నొప్పుచు చుట్టూ నున్న ప్రాకారమే అందమైన మొలనూలుగా గలిగి విశాలమైన లోతైన ఎగర్తగలిగి శత్రువులను ప్రవేశింపరానిదై ఆ నగరము ప్రకాశించుచుండెను. ఏనుగులు, గుర్రములు, ఒంటెలు, ఆవులు అత్యధికముగా కలిగి ఉండెను. వివిధ దేశాగతులకు సామంతులతో వ్యాపారులతో కిక్కిరిసి ఉండెను. అందలి రాజభవనములు మిగుల శ్రద్ధతో పొదగబడిన వివిధ రత్నములు గలవి. ఇలోద్యానములు క్రీడాపర్వములతో పర్వతములతో నొప్పుచుండెను. ఇట్లు సంపూర్ణముగా దేవేంద్రుని అమరావతిని బోలియున్న ఆ నగరమున నలుదిక్కుల రాజవీధులు గలి సుందర యువతీ జనములచే కళకళలాడుచు నవరత్న ఖచితములైన విమానములనడి రాజభవనములు వెలుగొందుచుండ అది ఒక జూదపు పలకవలే నొప్పుచుండెను. ఆ పురమందలి జలము చెరుకు రసము వలె తీయనిది, పవిత్రమైనది, ముత్యముల వలె స్వచ్ఛమైనది, తేలికమైనది. భేరులు, మద్దెలులు, వీణలు, వేణువులు మొదలగు వాద్యముల ధ్వనులు, సుందరీమణుల కాలి ఎందల సవ్వడులు కలిగి అందలి భవనములు తపసిద్ధులు సంపాదించుకున్న విమానవరములో ఎననట్లుండెను. అయోధ్యాపుర వైశిష్ట్యము. తల్లిదండ్రులు, భార్యాపుత్రులు, మనుమలు, బంధువులు ఇంటి నిండుగా లేని ఒక్క ఇల్లైన మచ్చుకైనను గానరాదు. చదువు రాని వారు గాని, దుష్టుడు గాని, దొంగ కాని, నాస్తికుడు గాని ఆ పురమున వెదికనను కానరారు. అందలి బ్రాహ్మణులు వేద వేదాంగములు నెరిగిన వారు, శమదమాదులు గలవారు, క్షత్రియులు సత్యపరాక్రములు, వణిజులు ధార్మికులు, ధన సంపన్నులు, నాల్గవ జాతి వారు శ్రద్ధాసమేతులు. అటు ఆ మహానగరమును అజపుత్రుడగు దశరథ మహారాజు పరిపాలించుచుండెను. ఇంతటితో 5వ సర్గ పూర్తయిందండి. ఇందులో మీరు విన్నట్లుగా ఈనాటి అయోధ్య నగరం, మన బాలరాముడు మళ్ళీ కొలువు తీరాడు కదా, ఆ నగరం ఆ రోజు ఆ రాముని సమయంలో, దశరథుని సమయంలో ఏ విధంగా ఉండేది, ఎంత సుభిక్షంగా ఉండేది, ఎన్ని వసతులతో ఉండేది అనే విషయాన్ని ఈ సర్గలో మనకి వివరించారు. అలాగే రామాయణంలో ఎన్ని సర్గలు, ఎన్ని కాండలు ఉన్నాయి, ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, అది ఎవరి చేత చెప్పబడింది, ఎవరి చేత రచింపబడింది, ఎవరి చేత గానం చేయబడింది అనే విషయాలు కూడా ఇందులో చెప్పడం జరిగింది. అలాగే ఇది కథ చదువుతున్నప్పుడు నాకు అనిపించిందండి, ఇందులో చాలా చాలా పదాలు, ప్రయోగాలు తెలుగు వాక్య నిర్మాణంలో ప్రస్తుతం వాడుక భాషకి, పుస్తకాల భాషకి, అప్పటి భాషకి చాలా తేడా ఉందని. ఇప్పుడు యవ్వనం, ఇప్పుడు యూత్లో కూడా అంటే కొంచెం 40-50 ఏళ్ళ వయసు ఉన్న వారికి కూడా ఈ పదాలు తెలియకపోవచ్చు. అలాంటిది పిల్లలకి అస్సలు తెలియదు కదా. అందుకని కొన్ని పదాలు ఇవాళ హైలైట్ చేయదలుచుకున్నాను. చక్కగా నేర్పరుపబడిన అనే పదం ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో ఎక్కడ వినలేదు. అంటే పుస్తకాలు సాహిత్యం చదివే వాళ్ళకి ఇవన్నీ చిరపరిచితమైన పదాలే. కాకపోతే సామాన్య జనానికి చేరువగా కావాలని కదా రచయిత్రి గారి ఉద్దేశం ఈ కథారచనకి. కాబట్టి ఇప్పుడు పిల్లలకి తెలియని వారి గురించి నేర్పరుపబడిన అంటే ఏర్పాటు చేయబడిన అని అర్థం. పురమలరుచుండెను అనో వాక్యం ఒక పదం చెప్పారు. పురము అలరుచుండెను, పురము అంటే ఆ ఊరు, ఆ పట్టణం, అలరుచుండెను అంటే అలా వెలుగొందుతోంది, అలా చక్కగా చాలా బ్రైట్గా ఉంది అని చెప్పడం అన్నమాట. అలాగే మనుజులకు అధిపతి అయిన, మనుజులకు అధిపతి అయిన అంటే మనుషులకి రాజు అయినటువంటి అని అర్థం, మనువు గురించి చెప్తూ. అలాగే ఏ ప్లేస్లో నే ఏకచిత్రాధిపత్యం అంటే నేకచిత్రాధిపత్యం అంటే రెండు పదాల కలయికలో ఒకడ తెలుగు భాషలో మారుతుంది కదా, అలాంటి వాక్యాలు కూడా ఇందులో చెప్పబడింది. బంధువులు అంటే బంధువులు అన్నమాట. అప్పుడు బంధువులు అనే పదాన్ని వాడారని ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు అది కొత్తగా తెలిసింది ఆ పదం. దేశాగతులకు, వివిధ దేశాగతులకు సామంతులతో, దేశాగతులు అంటే ఆ దేశానికి వచ్చేవాళ్ళు అనమాట, అంటే టూరిస్టులు అని మనకు అనుకోవచ్చు, ఆ పట్టణానికి వచ్చేవాళ్ళు. సామంతులు అంటే వేరే రాజ్యం యొక్క ప్రతినిధులు అంటే అంబాసిడర్స్. అలా ఇలా కొన్ని పదాలు ఇందులో నాకు కనిపించాయండి, సరదా మీకోసం పంచుకున్నాను. మళ్ళీ ఇంకో భాగంలో కలుద్దాం. స్వస్తి.